వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎపిసోడ్ ఒక సీరియల్ లాగా, ఒక సీరియల్ అంటే రోజునేమో, ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్ థ్రిల్లర్ లాగా ఒకే రోజు రకరకాల ట్విస్టులు చోటు చేసుకుంటూ పోతూ ఉంది. ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి అలక కార్యక్రమం ఓ మామూలు ట్విస్టులు ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. ఆయన మొత్తం మీద వాళ్ళ పార్టీ పెద్దలతోటి అలిగి ఇక మాగుంటకి తప్ప ఎవరికి టికెట్ ఇచ్చినా నాకు ఫోన్ చేయకండి అని చెప్పి అలిగి హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు. కొందరు ప్రముఖులు ఆయన్ను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కలిసే ప్రయత్నం చేస్తున్నారు. కొందరు ఇంటి దగ్గరికి వెళ్తే అప్పుడే హైదరాబాద్ బయలుదేరి వెళ్ళిపోయారట అని అక్కడి వరకు ఆగింది కదా మనం ఇంతకుముందు మాట్లాడుకున్న వీడియోలో. ఇప్పుడు ఇది కంటిన్యూషన్. అయితే తాను విజయవాడ అంటే హైదరాబాద్కి వెళ్ళే క్రమంలో విజయవాడ దగ్గర వరకు రాగానే వైసీపీ పెద్దలు ఆయనతో టచ్లోకి వెళ్ళారు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి మాట్లాడాలి అని చెబితే నే మీరే రండి ఇక్కడికి, ఒక హోటల్ దగ్గర ఆగుతా, నేను అక్కడికి రాను అని చెప్పారట. సరేనని చెప్పి ఆయన ఒక హోటల్ దగ్గర ఆగితే బేసిక్గా ఏ పార్టీకైనా కొన్ని ట్రేడ్ మార్క్ లాంటి హోటళ్ళు ఉంటాయి, and they feel some secure and comfort అన్నట్టు ఎవరికైనా ఉంటాయి. అట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెండు మూడు హోటళ్ళు ఏవో ఉంటే అక్కడికి రానని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏదో ఒక హోటల్ పేరు చెప్పి అక్కడికి రండి అన్నారట. వాళ్ళు వీళ్ళు వస్తే మాట్లాడిన అన్నారేమో. నేరుగా పాపం సజ్జల రామకృష్ణారెడ్డి గారే పరిగెత్తుకుంటూ పోయారు, నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఇదంతా కాసింత ఎవరైనా పార్టీ బయటకు తెలియకూడదు అనుకుంటారు కదా ఇటువంటి బుజ్జగింపులు అది ఇది, అందుకని చెప్పి రహస్యంగా చేద్దాం అనుకున్నారు. అదేంటో కానీ లోపల సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెళ్ళి బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో కలిసి బయటకు రాగానే తెలుగుదేశం పార్టీ మీడియా చుట్టేసుకుంది. అక్కడికి పోయినట్లు మరి ఎట్లా ఫైండ్ అవుట్ చేశారంటే సరే మీడియాకు వాళ్ళ సోర్సెస్ వాళ్ళకు ఉంటాయి, బట్ ఇటువంటివి అయితే నోట్ చేసుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ పాయింట్. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని చుట్టే అడిగినప్పుడు ఆయన ఒకే మాట చెప్పారు, అరే మేమే మీ పార్టీ కార్యాలయానికి వచ్చాము, మా పార్టీ నాయకులతో మేము మాట్లాడుకుంటే మధ్యలో మీకేంది, ఏందబ్బా ఇది అని చెప్పి ఆయన కారు ఎక్కి వెళ్ళిపోయారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సో ఆ ఫోటోలో బాలినేని ఉంటే చాలాసేపు మాట్లాడిపోయారు. సో మరి ఈ విషయాలన్నీ కనుక తెలుగుదేశం పార్టీ మీడియాకు ముందే తెలిసినాయి, వాళ్ళు అక్కడికి వెళ్ళారు, సజ్జల గారు అక్కడికి వచ్చారు, బయటకు వచ్చి వెళ్ళిపోయారు, ఇదంతా కూడా. సో ఫైనల్గా లోపల ఏం జరిగింది అన్నది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్లస్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ముఖ్య అనుచరులతోటి వాళ్ళ వాళ్ళని రెఫర్ చేసుకుంటూ మీడియా రిపోర్ట్ చేస్తున్నది ఏంటి అంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు లోపలికి వెళ్ళి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మీరు మాగుంట అనే పేరు తప్ప ఏమైనా మాట్లాడండి, అవన్నీ నెరవేర్చడానికి పార్టీ సిద్ధంగా ఉందని సజ్జల గారు అంటే మీరు మాగుంట అనే పేరు ఒకటి మాట్లాడండి, నాకు ఇంకేమొద్దు, నేనైతే వెనక్కి తగ్గనే తగ్గను, మాగుంటకి ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి బాలినేని పట్టుబడ్డారు అని. ఆయన పట్టుబడితే ఇక్కడేమో సజ్జల గారు ఎంత చెప్పినా కూడా వినలేదు. బట్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనుచరులు చెప్తున్న దాని ప్రకారం ఇవి విఫలమయ్యాయి, ఇవి విఫలమయ్యాయి, మాగుంటకి ఇస్తేనే సీఎంగానే కలుస్తాను అని చెప్పి బాలినేని సజ్జల రామకృష్ణారెడ్డి గారితో చెప్పారని ఆ విషయాన్ని మోసుకొని సజ్జల గారు ఇంకా సీఎం దగ్గరికి వెళ్ళారు అన్నది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. మీరైతే హైదరాబాద్కి వెళ్లకుండా కాసింత అందుబాటులోనే ఉండండి అని చెబితే ఆ విజయవాడలోనే విజయవాడలోనే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక హోటల్లో, ప్రైవేట్ హోటల్లో ఉన్నారట.
మరి ఏంటి what next అనేది ఈవినింగ్ రాత్రి వరకు తెలుస్తుందేమో చూడాలి. ఎటు ఆ వైసీపీ ఐదో లిస్ట్ వస్తుంది అంటున్నారు కాబట్టి మరి ఒంగోలుకి ఏమైనా కనుక ఎంపీగా వేరే ఇన్ఛార్జ్ నియమించేశారనుకో, మరి బాలినేని ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలను నిజం చేసుకుంటూ గుడ్ బై చెప్తారా, లేకుంటే ఏమైనా కనుక ఆయన దువ్వి మొత్తం మీద మేనేజ్ చేస్తారా అన్న విషయం అయితే తెలియదు. ఈ ఎపిసోడ్ అయితే సాగుతూ పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే పాపం ఇది ఒక పెద్ద తలనొప్పిలాగే అయిపోయింది సీరియస్లీ. మొత్తం వీళ్ళకైతే వాళ్ళు, వాళ్ళకైతే వీళ్ళు, అందరికీ ఎక్కడి నుంచి తెచ్చి ఏం చేస్తారు? కనీసం ఒక నాయకుడికి పార్టీకి కాసింతనే కనుక ఫ్రీ హ్యాండ్ ఎందుకు ఇవ్వరు? ఏంటి మనకి రాజకీయాలు అర్థం కావబ్బా. మనం ప్రత్యక్ష రాజకీయాలు లేకపోతే ఇదేమన్నా క్లారిటీ వస్తుందేమో కానీ పార్టీ కోసం పనిచేసేది నా లీడర్ అన్న వాళ్ళకి కాస్త ఫ్లెక్సిబిలిటీ ఇవ్వాలి కదా, వాళ్ళకి కాస్త ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి కదా. ఇదే ఎవరైనా కానివ్వండి, బాలినేనా ఇంకోరు ఇంకోరు మొత్తం బ్లాక్ మెయిల్కే దిగేసేది ఏందో అట్లున్నాయి. మరి ఏం చేస్తారు? మరి ఎక్కడికి వెళ్ళి ఆ ఎపిసోడ్ అవుతుందో తెలియదు. మాగుంట తప్ప వేరే అయితే నాకు కాల్ చేయకండి అంటున్నాడట ఆయన బాలినేని. మాగుంట తప్ప వేరే ఏమన్నా మాట్లాడంటే నేను మాట్లాడను అంటున్నాడట. మరి అయితే ఆడు ఉన్నారట మొత్తం మీద. బాలినేని ఎపిసోడ్ ఒంగోలు నుంచి హైదరాబాద్కి రావాల్సింది, మధ్యలో విజయవాడ దగ్గర ఆగింది. మరి ఆగితే అది మళ్ళీ వెనక్కి పోయి మళ్ళీ ఒంగోలు వెళ్ళి భారీగా శాలువాలు ఇంకేమైనా పూలదండలతో కప్పించుకొని వైసీపీ నుంచే చేస్తున్నా ఎంపీ మనోళ్ళకి అని చెప్తారా, లేకపోతే అలాగ కంటిన్యూ అయ్యి జర్నీ హైదరాబాద్కి వచ్చి ఆగుతుందా ఏమో తెలియదు, చూద్దాం.